అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ 10 న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
గణేష్ నిమజ్జనం సందర్భంగా హైదరాబాద్ను పరిశుభ్రంగా ఉంచేందుకు జీహెచ్ఎంసీ సిబ్బంది నిరాటంకంగా పనిచేస్తున్నారు. దాదాపు 12,500 మంది కార్మికులు విగ్రహాలను ఊరేగించిన మార్గాల్లో చెత్తను తొలగిస్తున్నారు. మరోవైపు భక్తుల కోసం అధికారులు భోజనం, నీళ్లు పంపిణీ చేస్తున్నారు. నెక్లెస్ రోడ్డు, పీపుల్ ప్లాజా వద్ద అన్నపూర్ణ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల వేళ ప్రధాని మోదీ ఆ దేశంలో పర్యటించనుండడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇదే సమయంలో ప్రస్తుతం ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్న మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మోదీని కలవడానికి ఉబలాట పడుతున్నారు. దీంతో మరింత ప్రాధాన్యత ఏర్పడింది. మోదీ తన 3 రోజుల పర్యటనలో అనేక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సెప్టెంబర్ 22వ తేదీన న్యూయార్క్లో ప్రవాస భారతీయులను ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగం చేయనున్నారు. లెబనాన్లో జరిగిన పేలుళ్లకు పేజర్ బాంబులను వాడినట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ పేజర్లేంటి, వీటిని ఎందుకు వాడతారు అనేది చర్చించుకుంటున్నారు. ఇక ఇజ్రాయెల్ గూఢచారులు సైబర్ దాడి ద్వారా పేజర్లలోని లిథియం బ్యాటరీలను వేడెక్కేలా చేసి పేలుళ్లను సృష్టించి ఉండొచ్చని అంటున్నారు. హ్యాకర్లు ఈ పేజర్లలోకి చొరబడి ఒక తప్పుడు అప్డేట్ను పంపి ఈ బ్యాటరీని వేడెక్కేలా చేసి విస్ఫోటనం కలిగించి ఉండవచ్చనే కథనాలు కూడా ఉన్నాయి. నేటి నుంచి ఆరోగ్యశ్రీ సిబ్బంది సమ్మె చేస్తున్నట్లు ప్రకటించారు. ఆరోగ్య మిత్రులను డేటా ప్రాసెసింగ్ ఆఫీసర్లుగా గుర్తించాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే జీవో నెంబర్ 60 ప్రకారం నెలకు 22,750 వేతనం చెల్లించాలని, అవుట్సోర్సింగ్ రద్దు చేయాలని, కాంట్రాక్ట్ సిబ్బందిని గుర్తించాలని పేర్కొన్నారు. తొలగించిన ఉద్యోగులను వెంటనే విధుల్లోకి తీసుకుని తమ డిమాండ్లను పరిష్కరిస్తేనే విధుల్లో చేరతామని స్పష్టం చేశారు. తెలంగాణ వినాయక చవితి ఉత్సవాల్లో మరోసారి మత సామరస్యాన్ని చాటి చెప్పాయి. పలు చోట్ల ముస్లింలు ఉత్సవాల్లో పాల్గొనడమే కాదు, వినాయకుడి లడ్డూను సైతం సొంతం చేసుకున్నారు. పోటాపోటీగా జరిగిన వేలాల్లో అత్యధిక ధర పెట్టి లంబోదరుడి లడ్డూ ప్రసాదాన్ని కైవసం చేసుకున్నారు. హిందూ ముస్లింలు అన్నదమ్ముల్లా కలిసే ఉంటారని బలంగా చాటి చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లుగా ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ రేషన్ కార్డుల జారీకి త్వరలోనే విధి విధానాలు ఖరారు కానున్నాయి. ఈ నేపథ్యంలో రేషన్ కార్డుల ఆదాయ పరిమితిపై Congress MLC T Jeevan Reddy CM Revanth రెడ్డికి లేఖ రాశారు. పట్టణ, గ్రామీణ లేదా తేడా లేకుండా అన్ని చోట్ల ఒకే విధంగా పరిమితి విధించాలని సూచించారు. ఏపీ మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో పలు కీలక అంశాలు చర్చించారు. అందులో ముఖ్యంగా సూపర్ 6 లో భాగంగా ప్రకటించిన ఆడబిడ్డ నిధి పథకంపై కేబినెట్లో చర్చ జరిగింది. 18 నుంచి 59 సంవత్సరాలలోపు వయసున్న ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఈ పథకం ద్వారా ఇస్తామని ఎన్నికల్లో కూటమి సర్కార్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఢిల్లీ కొత్త సీఎంగా బాధ్యతలు స్వీకరించబోతున్న అతిశీ ప్రస్తుతం దేశ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారారు. ఆమె గురించి ఆసక్తికర విషయాలు తెలిసాయి. ఆమె రాజకీయాల్లోకి రాకముందు టీచర్గా కూడా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా మదనపల్లి సమీపంలోని రిషి వ్యాలీ స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్పారు. ఇక 2003 నుంచి 2004 వరకు టీచర్గా విధులు నిర్వహించారు. ఆ తర్వాత 2013లో ఆమ్ ఆద్మీ పార్టీలో చేరి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు.
ఉమ్మడి అనంతపురం జిల్లా వాసుల కోసం రైల్వే శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. బెంగళూరుకు రాకపోకలు సులభంగా ఉండేలా రైలును కనెక్ట్ చేసింది. బెంగళూరు నుంచి పుట్టపర్తికి నడుస్తున్న ప్యాసింజర్ రైలును అనంతపురం వరకు పొడిగించినట్లుగా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ తెలిపారు. 2-3 రోజుల్లో ఈ రైలు అనంతపురం రైల్వే స్టేషన్ వరకు అందుబాటులోకి వస్తుందని ప్రయాణికులు గమనించాలని ఎంపీ సూచించారు. ఏపీ ప్రభుత్వం విద్యాశాఖలో ప్రక్షాళన మొదలుపెట్టింది. ఈ మేరకు స్కూళ్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో చదివే విద్యార్థుల స్కూల్ యూనిఫామ్ వచ్చే విద్యా ఏడాది నుంచి మారనుంది. ఈ మేరకు యూనిఫామ్ రంగును వచ్చే విద్యా సంవత్సరంలో మార్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే బ్యాగ్, ఇతర వస్తువుల నాణ్యతను కూడా పెంచాలని నిర్ణయించారు.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తున్నానండి ఆకాశం టీవీ.